అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. దారిన పోయే కంపని ఎవరో వెనకటికి వీపుకు తగిలించుకున్నాడట. అలాగే దారిని పోయే దాన్ని తగిలించుకున్నాడండి ఒక అన్న. చాలా ఇబ్బందులు పడ్డాడు ఆయన. ఎందుకంటే ఏదో ఆయనకి తోడుగా ఉంటుంది, బాగుంటుంది, నాకు ఎవ్వరు లేరు, ఎంత పనోళ్ళు ఉన్నా కాసేపు ఉంటారు, వెళ్ళిపోతారు, తర్వాత ఒంటరి వాడిని అయిపోతున్నాను, ఒక మనిషి మాట మంత్రింపు ఏమీ లేదు, ఒక మాట అనే మాటలు చెప్పేవాళ్ళు కూడా లేరు, ఏదో ఒక తోడు ఉండాలని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పాడంట. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో హ్యాపీగా ఉంటున్నావు కదా, నీ కూతురు చూస్తే అబ్రాడ్లో ఉంది, నీకు ఆస్తి పాస్తులు ఉన్నాయి, సొంత ఇల్లు ఉంది, వంట మనిషి ఉంది, వంట చేసి పెట్టి పని అంతా చేసి పెట్టేసిపోతుంది, ఇక హ్యాపీగా ఉండు, నీకెందుకు, మేము చూడు ఒకరు లేటుగా వస్తే ఇంటికి లేటుగా వస్తే ఏం లేటుగా వచ్చావు, ఎక్కడికి పోయావు, ఇంతసేపు ఏడుండవు, ఎవరితో మాట్లాడుతున్నావు అని మమ్మల్ని ఇలాగ అంటుంటారు ఇంట్లో వాళ్ళు. మేము ఇంత పెద్దోళ్ళమైనా సరే మా మీద అనుమానాలతో సాధిస్తుంటారు, నీకేమి హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉండు, నీకెందుకు అని వాళ్ళందరూ చెప్పినా కూడా ఆయన ఇలా లేదులే, నాకు వంటోళ్ళు ఉన్నా పనోళ్ళు ఉన్నా ఆ కాసేపు ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు, తర్వాత నేను ఒక్కడనే చాలా బాధపడుతున్నాను ఒంటరిగా, మనిషి తోడు లేకుండా అని చెప్పేసి వాళ్ళతో అనేసరికి సరే ఈయన వినేటట్టు లేడు, ఈయనకి సంబంధించిన అమ్మాయిని ఎవరినన్నా తీసుకొద్దామని చెప్పి ఒక 50+ ఆవిడకి ఎవరు లేరు అనేసరికి ఏదో నాకు తోడుగా నాకు అన్నం పెట్టి ఒక గుడ్డ ఇచ్చి నన్ను నాకు తోడు నెడుగుంటే చాలు అని చెప్పేసి ఆవిడ అనేసరికి సరే నెల్లూరులో జొన్నవాడ కామాక్షమ్మ దగ్గర తాలిబొట్టు కట్టుకొని తీసుకొచ్చుకున్నాడు. కూతురు కూడా సరేలే నా డాడీ, నువ్వు నీ ఇష్టమే నా ఇష్టము, నీకు తోడుగా ఉండాలనుకుంటే నువ్వు అలాగే చెయ్యి, ఒంటరిగా ఎన్నాళ్ళు ఉంటావు అని చెప్పి కూతురు కూడా అనేసరికి చేసుకున్నాడు. ఇంటికి వచ్చాడు, ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. కొద్ది రోజులు బాగానే ఉంది. ఇక ఈలోపు ఆయన ఆస్తులు పాస్తులు మొత్తం ఆమెకు చెప్పేశాడు. చెప్పంగానే ఇక అక్కడి నుంచి స్టార్ట్ చేసింది, నాకు ఆస్తి రాసియ్యి, ఎంతో కొంత రాసిస్తే నాకు కూడా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే నీ తనంతరం నాకు ఎవరు చూస్తారు, నీ కూతురు వచ్చిందంటే ఆస్తి అంతా హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది, అప్పుడు నా పరిస్థితి ఏంది అని చెప్పి ఆయన్ని ఇక అడగటం మొదలేసింది. ఆయన అన్నాడు, నేను ఉన్నన్నాళ్ళు నీకు ఏ లోటు రాదు, నీకు బాగా చూసుకుంటాను, నాకేదన్నా అయితే నీకు ఖచ్చితంగా నీకు ఏర్పాటు చేస్తాను అని చెప్పి అని అన్నాడు. అన్నా కూడా ఆవిడ వినట్లా, ఆస్తే కావాలి, నాకు ఆస్తి కావాలి, ఏమో ఏ రోజు ఎట్టుంటుందో, ఎవరు ఎప్పుడు వెళ్ళిపోతారో తెలీదు, నా పేరు మీద ఆస్తి రాసి కొద్దిగా అని చెప్పేసి అతన్ని అడగటం మొదలేసింది. ఆయనేమో భార్య నగలు కూడా ఇవ్వాలనుకున్నాడు. పోనీలు వేసుకుంటుంది, తిరుగుతూ ఉంటే సంతోషంగా ఉంటుంది అనుకున్నాడంట. కానీ ఈవిడ ఎప్పుడైతే ఆస్తి కోసం టార్చర్ పెడుతుందో ఇక ఆయనకు కూడా అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఇంకా ఈవిడ ఏదన్నా మూట ముల్లె సర్దుకొని పోయేటట్టుంది అని చెప్పి కొంచెం లాకులు వేసుకొని భద్రంగా పెట్టుకుంటున్నాడు. ఈయన ఎక్కడికి పోకుండా ఇంకా ఆమెకి కాపలా కాస్తున్నట్టు ఉంటున్నాడు. అంతకుముందు ఫ్రీ బోర్డ్ లాగా ఉండేవాడు, అట్లాంటిది కొంచెం జాగ్రత్తగా ఇంటికాడ ఉంటున్నాడు అనమాట. ఇక ఈవిడ మాత్రం ఆస్తి కోసం ఆమెకి వీలున్నప్పుడల్లా గొడవ పెట్టుకుంటుంది, ఆస్తి రాసి ఇవ్వాలి, ఆస్తి కావాలని చెప్పి. ఇట్లా కాదులే అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చాడు ఆయన. తెస్తే ఆయన్ని కూడా చెప్పినా కూడా, ఏమ్మా నువ్వు ఆ రోజున చేసుకునేటప్పుడు ఏమన్నావు, నాకు కూడు గుడ్డ పెడితే చాలు, నాకు పడుంటాను, నాకు ఎవ్వరు లేరు, నాకు తోడుంటే చాలు అని అన్నావు. మరి ఆ రోజు ఆస్తి అని అడగలేదు కదా నువ్వు, ఈరోజు ఆస్తి కావాలని ఎట్ట అడుగుతున్నావు అని అంటే, ఏ టైం ఎట్టుంటుందో రేపు నా పరిస్థితి కూడా ఉండాలి కదా అది ఇది అని చెప్పేసి వాళ్ళతో గొడవలు వేసుకుంటుంది. అట్లా 2 సార్లు వీళ్ళు ఫ్రెండ్స్ని తీసుకొచ్చి పంచాయతీ పెట్టుకున్నాడు ఆయన. అయినా సరే ఆవిడ వెంటల్లో అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేస్తుంది. ఇక ఆయనకి చాలా విసుకైపోయింది. ఎందుకంటే ఈవిడ ఆస్తి కోసమే ఉంటుంది నా దగ్గర, నా కోసం కాదు, ఇంత బాగా చూసుకుంటున్నా కూడా ఇంక కొంచెం కూడా ఇది లేదు, విశ్వాసం అనేది లేదు, ఆస్తి కోసమే ఉంది, ఆస్తి తీసుకొని నువ్వు వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అనేసి ఆయన అంటున్నాడంట. ఇక సరేలేమ్మని ఫ్రెండ్స్ అందరినీ తీసుకొచ్చుకొని ఆయన ఇంకా అమ్మ నేను కూడా నా కూతురు కాడికి వెళ్ళిపోతున్నాను, నేను ఇక్కడ ఉండను, నీకు ఇదిగో 50,000 ఇస్తున్నా, ఇన్నాళ్ళు ఇప్పుడు 4వ నెల 5వ నెల అవుతుంది నువ్వు వచ్చి, ఈ డబ్బులు తీసుకొని వెళ్ళిపో, నేను కూడా ఉండట్లేదు, నీకు ఆస్తి లేదు ఏమి లేదు అని చెప్పేసి అంటే బాగా గొడవలు వేసుకొని వేసుకొని అందరూ అసలు ఇంకా పోలీస్ రిపోర్ట్ చేస్తాం అది ఇదని బెదిరిచ్చేసరికి అప్పుడు ఆ 50,000 తీసుకొని వెళ్ళిపోయిందండి ఆవిడ. చూడు ఎంత బాగా సంతోషంగా ఉండేవాడు, ఏదో ఆయన మనశ్శాంతి కోసం ఆవిడ్ని చేరదీస్తే ఆవిడ ఆస్తి కోసం ఆయన్ని నానా చిత్రహింసలు పెడుతుంది. ఇంక ఉండే కొందుకు ఇంకా అదే జరిగిద్ది. పాపం ఆయన ఎట్నో తేరుకొని ముందుగానే ఆవిడ్ని వదిలించుకున్నాడు. అప్పుడు ఆయన చెప్తుంటే నాకు రాకేష్ మాస్టర్ ఉన్నాడు కదండి, ఆయన దగ్గర ఉండే ఆవిడ లాస్ట్లో ఆయన్ని టార్చర్ పెట్టిందే, అది గుర్తొచ్చిందండి నిజంగా నాకు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు డక్కీలు మక్కీలు తిన్న వాళ్ళు అనమాట. వీళ్ళకి నోటికి ఏది అద్దు అదుపు ఏమి ఉండదు. ఆయన ఎక్కడో గుట్టుగా ఉండి పెద్ద మనిషి అండి ఆయన, అన్న చాలా మంచోడు. అలాంటి పెద్ద మనిషిని రోడ్లో పెట్టేసి పోయింది ఆవిడ.
అట్లనే చూడండి, ఏదో ఆశ్రమిస్తాననుకుంటే ఆవిడ ఆస్తికే ఆయనకే ఎసరు పెట్టింది. ఏమో ఆయన్ని ఏదన్నా చేసైనా చేసిద్ది. అట్లనే ఉన్నారు కదండి. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియకుండా ఉంది ఈ రోజుల్లో. మంచికి పోతే ఏది చెడు వచ్చిద్ది. దారికి పోయే కంపను తగిలించుకున్నాడు ఆయన. అట్నే వదిలించుకున్నాడు, చిన్నంగా వదిలించుకొని పంపించేశాడు. చాలామంది ఇట్లాంటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారండి. అందరూ కాదు, కొంతమంది ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు పడుతుంటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.